హాయ్ బంగారంస్, అరసవెల్లి తర్వాత రెండవ పెద్ద సూర్య దేవాలయంగా గుర్తింపు పొందిన కర్నూలులో ఉన్న సూర్య భగవానుడి ఆలయానికి వెళ్దాం పదండి. లక్ష్మీ జగన్నాథ గట్టుకు వెళ్ళినప్పుడు చావు తప్పి కన్ను లొట్టపోయిందని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. రిటర్న్లో ఈ ఆలయానికి వెళ్ళాము. జగన్నాథ గట్టు కొండ దిగగానే ఈ ఏరోప్లేన్ కనిపించిందండి. ఏరోప్లేన్ అంటే నిజంగా కాదండి, ఇది ఒక హోటల్ అంట. బాగుంది కదా. ఇంకా ఆలయం విషయానికి వస్తే కర్నూలు హైవే మార్గంలో గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుంది. మేము ఫ్లైఓవర్ మీద నుండి వెళ్ళేటప్పుడు సూర్యభగవానుడి విగ్రహం చూసి చాలా అబ్బురం అనిపించిందండి. రిటర్న్లో తప్పకుండా వెళ్ళాలి అనుకున్నాము. సప్త రథాలతో కదిలి వచ్చిన సూర్యనారాయణుడి విగ్రహం నలభై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ విగ్రహం దాదాపు కర్నూలు నగరమంతా కనిపిస్తుందటండి. నిత్య పూజలు, హోమాలతో, యాగాలతో ఎప్పుడూ కలకలలాడే ఈ సూర్యనారాయణమూర్తి ఆలయం గణపతి సచ్చిదానంద స్వామి దత్తపీఠం ఆధ్వర్యంలో నిర్మించారు. నేను ముందు చెప్పినట్లుగా అరసవెల్లి తర్వాత రెండవ పెద్ద సూర్య దేవాలయంగా గుర్తింపు పొందిన ఈ ఆలయానికి రెండు వేల పద్నాలుగులో శంకుస్థాపన జరిగింది. సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ఆలయాన్ని నిర్మించి రెండు వేల పద్దెనిమిదిలో రథసప్తమి రోజున విగ్రహ ప్రతిష్ఠ చేశారు. గర్భగుడిలో సూర్యభగవానుడు పది అడుగుల్లో సప్త అశ్వాలతో ఛాయాదేవి, ఉషాదేవులతో కలిసి భక్తులకు దర్శనమిస్తాడు. రాతితో చేసిన ధ్వజస్తంభం చూడండి ఎంత బాగుందో. నాకు ముఖ్యంగా ఈ హనుమ చాలా బాగా నచ్చేశారండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో కదా. ఈ ఆలయంలో ఉన్న హనుమంతుడిని కార్యసిద్ధి ఆంజనేయుడిగా పిలుస్తారటండి. గర్భగుడిలో స్వామి చూడండి పది అడుగుల్లో ఎంత అద్భుతంగా ఉన్నారో. లోపలికి ఫోన్ అలో లేదండి, అందుకే బయట నుండే చూడండి ఎలా తంటాలు పడి తీస్తున్నాను. సూర్య భగవానుడంటే మాకు ప్రత్యేకమైన నమ్మకము, అభిమానం అండి. ఎందుకంటే మాది శ్రీకాకుళం కదా, మా ఊర్లోనే కదండి అరసవెల్లి ఉండేది. అందుకని అరసవెల్లి సూర్యనారాయణమూర్తి ఆలయానికి దగ్గరలోనేనండి నేను చదువుకునే గర్ల్స్ హై స్కూలు. మాకు ఏ ఎగ్జామ్స్ వచ్చినా, క్వార్టర్లీ అయినా, హాఫ్ ఇయర్లీ అయినా, పెద్ద పరీక్షలైనా మొక్కేసుకొని మొక్కు తీర్చుకోవడానికి వారం వారం వెళ్ళిపోయే వాళ్ళమండి. చుట్టూ పైర్లు, తోటలతో చాలా అందంగా ఉండేదండి. చాలా ఆహ్లాదకరంగా ఉండేదండి ఆ వాతావరణం. ఈ మధ్యనే నేను వెళ్ళాను, మొత్తం మారిపోయింది, కాంక్రీట్ జంగిల్లా మారిపోయిందండి. అన్ని ప్రదేశాల్లాగే అది కూడా మారిపోయింది. దేవీ నవరాత్రుల టైంలో వెళ్ళామండి. అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించారో. అప్పుడు లలితా సహస్రనామం చదువుతారటండి. ఆడవాళ్ళందరూ ఆయత్తమవుతున్నారు. అర్చక స్వాముల కళ్ళు గప్పి గర్భగుడిలో స్వామివారిని ఎంత బాగా తీశానో చూడండి మీకోసం. ఈ ఆలయంలో సూర్యుడు, హనుమంతుడు కాకుండా వినాయకుడు, షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివుడు, పార్వతి, దత్తాత్రేయుల ఉపాలయాలను కూడా చూడవచ్చు. ఆలయం లోపల గోడలపై సూర్య నమస్కారాలకు చెందిన నమూనా విగ్రహాలు, పైకప్పుపై పన్నెండు రాసులు, నవగ్రహాలు, దశావతారాలు, గర్భగుడిలో సూర్య భగవానుడు పది అడుగుల్లో సప్త అశ్వాలతో దర్శనమిస్తారు. చాలా అద్భుతంగా ఉందండి ఆలయం. అర్చక స్వాములు తీయనివ్వలేదు కానీ లేదంటే మాత్రం మీకు అవన్నీ తీసి చూపించేదాన్ని. పై అంతస్తులో స్వామివారు ఉంటారు. కిందనేమో ఇదిగోండి గోశాల, హోమాలు యాగాలు చేయడానికి యాగశాల ఉంటాయి. నవగ్రహాలు హోమగుండం కూడా ఉందండి కిందన. ఇక్కడ రోజు చేసే నిత్య పూజలతో పాటు రోజుకో హోమం, అరుణ పారాయణం, వేద పారాయణం ఉంటుంది. అనారోగ్యంతో బాధపడే భక్తులు ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకొని మొక్కుకుంటారని, సమస్యలు నయమయ్యాక తమ శక్తి కొద్దీ గోధుమలను సమర్పించడం ఒక సాంప్రదాయంగా పాటిస్తారని చెబుతున్నారండి ఇక్కడే అర్చకులు. కిందన ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కూడా ఉందండి. మేము ఉదయం ఆలంపూర్ జోగులాంబ ఆలయానికి, సాయంత్రం లక్ష్మీ జగన్నాథ గట్టుకు వెళ్ళి బాగా అలసిపోయామండి. అందులో లక్ష్మీ జగన్నాథ గట్టుకు వెళ్ళినప్పుడైతే గ్వాలియర్ సాహసయాత్ర చేసినంత పనైందండి. అందుకే ఇక్కడ చాలాసేపు సేద తీరుతూ ఉండిపోయాము. ఆ వాతావరణము, ఆ పరిసరాలు ఎంతో ప్రశాంతంగా అనిపించింది నాకు. మళ్ళీ మా అరసవెల్లి నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. నా best friend Srilakshmi, Srikakulam justice Neeladrirao గారు అమ్మాయి అండి. వాళ్ళతో కలిసి ఒకసారి నేను అరసవెల్లి వెళ్ళాను. అక్కడ పూజారులు పండాలన్నమాట. వాళ్ళేమో మాకు తినడానికి మంచి కోవా బిళ్ళలు ఇచ్చారు. అవి ఎంత మధురంగా ఉన్నాయంటే దాని టేస్ట్ ఇప్పటికీ నాకు గుర్తుందండి. చుట్టుపక్కల ఊర్లలో ఉండే మా బంధువులు ఆదివారం స్వామివారిని దర్శించుకొని మా ఇంటికి వచ్చేవారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు మాత్రం నాన్ వెజ్ తినేవారు కాదండి. వాళ్ళే కాదండి, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతాల్లో ప్రజలు స్వామివారికి మొక్కుకొని ఇంచుమించుగా ఆదివారం మాత్రం నాన్ వెజ్ తినరు. సూర్య భగవానుడి ఆలయానికి వచ్చి నా బాల్య స్మృతుల్లోకి వెళ్ళిపోయాను. మనకు మిగిలేవి ఆ మంచి అనుభూతులు, జ్ఞాపకాలే కాదండి. చూడండి నవగ్రహాలకి ఎంత బాగా పూజ చేశారో. సూర్య భగవానుడి ఆలయాలు కాస్త తక్కువగానే ఉంటాయండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా దర్శించుకోండి. అంత అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. ఒక్క సూర్య భగవానుడే కాదండి, అందరి దేవతా విగ్రహాలు ఉన్నాయి అక్కడ. చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. అక్కడ రావి చెట్టుకి చాలామంది ఆడవాళ్ళు పూజలు కూడా చేస్తున్నారు. సరేనండి బంగారం, నచ్చిందా నా వీడియో? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ మంచి ఆలయం గురించి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓం ఆదిత్యాయ నమః. బాయ్ బంగారామ్స్.